అందరికీ నమస్కారం. నేను జగిత్యాల రూరల్ మండల పంచాయతీ అధికారి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ అనేది జరుగుతుంది. అయితే ఇది రెండు వేల ఇరవైలో రెగ్యులేషన్ కొరకు ముందస్తుగా వెయ్యి రూపాయల రుసుము చెల్లించిన వారికి ఈ స్కీమ్ ప్రారంభమైంది. తదుపరి ఈ స్కీమ్లో అందరికీ కూడా చేర్చుకోవడం జరుగుతుంది. అయితే ఈ వెయ్యి రూపాయలు కట్ ఎవరైతే కట్టారో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా, వాళ్ళకి సంబంధించిన భూమి వివరాలు కూడా గ్రామ పంచాయతీలో ఉన్న పంచాయతీ కార్యదర్శి లాగిన్కి రావడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆ లాగిన్లో ఉన్నటువంటి ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కాల్ చేసి ఈ స్కీమ్ గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇది మార్చి ముప్పై ఒకటి వరకు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు మాత్రమే దీనికి ఇరవై ఐదు శాతం కన్సెషన్ అంటే రిబేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఈ మార్చి ముప్పై ఒకటి లోపల ఫీ చెల్లిస్తే ఇరవై ఐదు శాతం మీకు భూ యజమానులకు బెనిఫిట్ కూడా ఉంటుంది. తర్వాత కాలానుగుణంగా ఏప్రిల్లో మళ్ళీ బెనిఫిట్ ఉండదు. తర్వాత కూడా మార్కెట్ వాల్యూని బట్టి కూడా ఫీజు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ఒక ప్రజల కొరకు ఒక సులభతరమైనటువంటి అవకాశాన్ని ఇచ్చింది. అది మార్చి ముప్పై ఒకటి వరకు మా కొరకు మాత్రమే ఉన్నది. అయితే దీనివల్ల రెగ్యులేషన్ అయిన తర్వాత మీరు భూములు అమ్ముకోవడానికి కానీ కొనడానికి కానీ చాలా సులభ సులభతరంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఫీ చెల్లించిన తర్వాత మేము ఇచ్చేటువంటి ప్రొసీడింగ్ ప్రభుత్వం తరఫున మీకు ప్రొసీడింగ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ ప్రొసీడింగ్ చూపిస్తే మీకు బ్యాంకులో ఎలాంటి ఇతర ఆధారాలు, డాక్యుమెంట్స్ అడగకుండానే మీకు బ్యాంకు లోన్ కూడా వచ్చే అవకాశం కూడా ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఇది మీ సేవలలో చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మీ సేవలో సరైనటువంటి సమాచారం మీకు లభ్యం కాకపోతే గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శిని కలిసి మీరు దీన్ని అప్డేట్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైనా కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ఎల్ఆర్ఎస్కి వెళ్ళండి, లేని ఇట్లయితే గ్రామ పంచాయతీ కార్యదర్శిని కలవండి. మీ అన్ని వివరాలు తెలిపి మీకు ఫీ పేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఫీ పేమెంట్ కూడా మీరు గూగుల్ పే, కొంతమంది గ్రామాలలో బాంబేలో కానీ, సౌదీలో కానీ, అమెరికాలో కానీ, దేశ విదేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు అక్కడ మీ సేవ అనేటువంటి పథకం అంటే అక్కడ ప్రాబ్లం అవుతుంది కాబట్టి అట్లాంటి వారు ఎవరైనా ఉంటే గూగుల్ పే ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ పంచాయతీ కార్యదర్శులకు పంపించినట్టయితే మీకు వెంటనే ఒక పదిహేను పది పదిహేను నిమిషాల లోపల మీకు ఫీ పేమెంట్ చేసి మీకు రిసిప్ట్ ఇచ్చి మీకు ప్రొసీడింగ్ కూడా పంపించడం జరుగుతుంది. ఈ ఈ ఇట్టి అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you. అలాగే గ్రామ పంచాయతీలలో ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఇంటి పన్నులు చెల్లించని వారు కొందరు కొందరు ఉన్నట్టుగా మా దృష్టికి వచ్చింది. దయచేసి అందరినీ కోరేది ఏంటంటే, ఈ మార్చి ఇరవై ఐదు లోపు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా విధిగా ఎలాగైతే మనము ప్రతి నెల కరెంటు బిల్లు కడతామో అదేవిధంగా హౌస్ ట్యాక్స్ కూడా సంవత్సరానికి ఒకసారి కట్టవలసినటువంటి హౌస్ ట్యాక్స్ కూడా మీరే స్వతహాగా వచ్చి గ్రామ కార్యదర్శికి చెల్లించి తప్పనిసరిగా రసీదు కూడా పొందాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే రెండు వేల పంతొమ్మిది పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి పన్ను చెల్లించాలి, గ్రామ పంచాయతీ యొక్క సేవలను కూడా వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. సరిపోతుంది.